భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద, వైవిధ్య, యువ సమ్మిళిత ప్రజాస్వామ్య దేశమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఈరోజు 15వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని కొత్త ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి పాల్గొన్నారు. భారత్ ప్రజాస్వామ్యానికి తల్లి వంటిదని, ప్రాచీన కాలం నుండి ఇక్కడ ప్రజాస్వామ్య ప్రక్రియ కొనసాగుతున్నదని తెలిపారు. ఆధునిక ప్రపంచానికి భారత ప్రజాస్వామ్యం అరుదైన ప్రతీక అని రాష్ట్రపతి వివరించారు.
हमारा लोकतंत्र विश्व का प्राचीनतम लोकतंत्र होने के साथ साथ विश्व का सबसे विशाल, विविधतापूर्ण, युवा, समावेशी और संवेदनशील लोकतंत्र भी है। निर्वाचन आयोग के प्रबंधन, मतदाताओं की भागीदारी, सुरक्षा कर्मियों तथा इलेक्शन मशीनरी में सहयोग देने वाले नागरिकों के बल पर भारतीय लोकतंत्र द्वारा जिस विशाल पैमाने पर चुनाव आयोजित किए जाते हैं, वो पूरे विश्व में अतुलनीय है।